Jagtial జిల్లా కోరుట్లలోని ఆదర్శనగర్ చిన్నారి హత్య కేసు ఊహించని మలుపు తిరిగింది. చిన్నారి దగ్గర బంధువే హత్యకు పాల్పడినట్టు పోలీసులు గుర్తించారు. ఇప్పటి వరకు దాదాపు నలభై మందిని విచారించారు. చిన్నారికి వరుసకు చిన్నమ్మ అయ్యే మమతపై పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజు ఫోన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి, ఈ అంశానికి సంబంధించి మీ దగ్గరున్న అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణం ఆదర్శ నగర్ లో జరిగిన ఈ చిన్నారి హితిక్ష హత్య కేసులో ఆ కుటుంబ సభ్యులే నిందితులుగా ఉన్నారని అయితే తెలుస్తుంది. ఆ ఎవరు ఊహించని విధంగా చిన్నారి దగ్గర బంధువే హత్య చేసినట్లు ప్రస్తుతం పోలీసులు అయితే నిర్ధారణకు వచ్చారు. ఆ స్వయంగా జగిత్యాల జిల్లా ఎస్పీ రంగంలోకి దిగి ఆ ఘటనపై పూర్తిగా దర్యాప్తు చేపట్టగా ఆ హితిక్ష కుటుంబ సభ్యుల్లో ఒకరు హత్య చేసినట్టుగానైతే ప్రస్తుతం తెలుస్తుంది. ఆ ఇప్పటి వరకు దాదాపు నలభై మంది పోలీసులను విచారించినట్లు సమాచారం. సీసీటీవీ, సెల్ ఫోన్ లొకేషన్ల తో అన్ని కోణాల్లో పోలీసులు పూర్తి దర్యాప్తు జరపడంతో ఆ నిందితులు ఆ నిందితులను అదుపులోకి తీసుకొని అయితే విచారించినట్లు తెలుస్తుంది. ఆ మరికొద్ది సేపట్లో పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి ఆ నిందితులకు సంబంధించిన వివరాలు అండ్ హత్య జరిగిన తీరునైతే వెల్లడించనున్నట్లయితే ప్రస్తుతం తెలుస్తుంది. Lakshmi.
Right Raju, thank you.